Team India star pacer Mohammed Siraj జీవితంలో గత కొద్ది రోజులుగా జరిగిన పరిణామాలు సినిమా స్క్రిప్టులను తలపిస్తున్నాయి. గతేడాది కాలంగా టీ20 ఫార్మాట్లో పెద్దగా అవకాశాలు రాకపోవడంతో ఈ ఏడాది జరుగుతున్న టీ20 ప్రపంచ కప్లో తాను భాగం అవుతానని మహ్మద్ సిరాజ్ కనీసం ఊహించలేదు. ఈ క్రమంలో టీ20 ప్రపంచ కప్లో అనూహ్యంగా చోటు దక్కించుకున్న అద్భుతంగా రాణించిన సిరాజ్ తన సెలక్షన్ వెనుక ఉన్న అసలు కథను బయటపెట్టాడు. కానీ హర్షిత్ రాణా గాయపడడం సిరాజ్ కెరియర్ను మలుపు తిప్పింది. అమెరికాపై అద్భుత స్పెల్ తర్వాత మహ్మద్ సిరాజ్ మాట్లాడుతూ తన ఎంపిక గురించి ఆసక్తికరమైన విషయాలను పంచుకున్నాడు. తాను ఇంట్లో కుటుంబంతో గడుపుతున్న సమయంలో అకస్మాత్తుగా కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ నుంచి ఫోన్ వచ్చిందని వివరించాడు. మియా రెడీ అయిపో, నీ బ్యాగ్ ప్యాక్ చేసుకుని వెంటనే వచ్చేయ్ అని చెప్పినట్లు గుర్తు చేశాడు. అది విన్న తాను షాక్ అయినట్లు వివరించాడు. సూర్యాభాయ్ నాతో జోకులు వేయకండి అని అన్నట్లు వివరించాడు. కానీ అది ఆయన నిజమని చెప్పాడు. దీంతో తన ఆశ్చర్యానికి అవధులు లేవని సిరాజ్ ఆనందంతో వెల్లడించాడు. కేవలం స్క్వాడ్లోకి రావడమే కాకుండా బుమ్రా అనారోగ్యం కారణంగా సిరాజ్కు నేరుగా ప్లేయింగ్ 11లో చోటు దక్కింది. దాన్ని సద్వినియోగం చేసుకున్న సిరాజ్ అమెరికాపై 4 ఓవర్లలో 29 పరుగులు ఇచ్చి 3 వికెట్లు పడగొట్టి సత్తా చాటాడు. దేవుడు తన తలరాతను మార్చాడని పేర్కొన్నాడు. విమానంలో టీ20 ప్రపంచ కప్ జట్టుతో ప్రయాణించడం తనకు ఒక కలలా అనిపించిందని పేర్కొన్నాడు.